Nagayalanka లో దాదాపు 1500 కోట్లతో నిర్మించే మిసైల్ టెస్ట్ రేంజ్ కు ప్రధాని చేతుల మీదుగా శంకుస్థాపన జరగనుంది. రెండు రైల్వే లైన్లు జాతికి అంకితం చేసి ఒక ఆర్ఓఆర్ వంతెన నిర్మాణానికి శంకుస్థాపన కూడా చేయనున్నారు. రాజధాని పనుల ప్రారంభ వేదిక నుంచే వర్చువల్ గా రైల్వే ప్రాజెక్టులు జాతికి అంకితం చేస్తారు. అలాగే విజయవాడ రైల్వే స్టేషన్ వద్ద నార్త్ వెస్ట్ క్యాబిన్ నుంచి సికింద్రాబాద్ వైపు 4.5 కిలోమీటర్ల మేర మూడో లైన్ నిర్మించారు. ఈ రెండింటినీ ప్రధాని జాతికి అంకితం చేయనున్నారు. ఏపీ సిఆర్డీఏ యాక్ట్ 2014 ప్రకారం అమరావతి రాజధానిగా ఏర్పాటైంది. 8603 చదరపు కిలోమీటర్ల పరిధిని రాజధాని ప్రాంతంగా గుర్తించారు. ఇందులో 217 చదరపు కిలోమీటర్ల పరిధిలో రాజధాని నిర్మిస్తారు. ఇందులో 16.9 చదరపు కిలోమీటర్ల పరిధిలో కోర్ క్యాపిటల్ ఉంటుంది. 2015 అక్టోబర్ 22న రాజధానికి ఉద్దండరాయునిపాలెంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ శంకుస్థాపన చేశారు. ఆ తర్వాత ప్రభుత్వం మారిపోవడంతో అమరావతి పనులు జరగలేదు. ఆర్థిక ప్రజా రాజధాని చేయాలనే ఉద్దేశంతో అమరావతికి ప్లాన్ చేశారు. పదుల సంఖ్యలో కేంద్ర సంస్థలకు భూములిచ్చారు. ఇప్పటికే విట్, ఎస్ఆర్ఎం, అమృత యూనివర్సిటీ, ఎయిమ్స్ లాంటి ప్రతిష్టాత్మక సంస్థలొచ్చాయి. 18,000 మంది ఇక్కడ చదువుకుంటున్నారు. 131 కేంద్ర ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలకు రాజధాని ప్రాంతంలో 1277 ఎకరాలను కేటాయించారు. పేదలకు ఇళ్ల కోసం 1402 ఎకరాలు కేటాయించారు. ఇప్పుడు రాజధాని అమరావతిలో Ratan Tata innovation hub, law school, అలాగే పలు సంస్థలతో కలిపి క్వాంటమ్ వ్యాలీ ఏర్పాటు చేస్తున్నారు. అమరావతిని ఏఐ సిటీగా మార్చేందుకు ప్రణాళికలు అమలు చేస్తున్నారు.